తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే వీడియో కొరమేను ఇగురండి. కొరమేను కొన్నాక శుభ్రం చేసుకునండి, పైన స్కిన్ తీసుకోవాలండి. ఇలా స్కిన్ తీస్తేనే మనకి కూర బాగుంటుంది. ఈ రకంగా ఈ సైజు ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు కొరమేను ఇగురు ఎలా ఉండాలో చూపిస్తానండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. 4 ఉల్లిపాయలు, ఒక ఎల్లుల్లిపాయ, చిన్న అల్లం ముక్క మెత్తగా పేస్ట్లో మిక్సీ పెట్టుకోవాలి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి కూడా ఇలా పేస్ట్లో మిక్సీ పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకునండి. ఒక పాన్ పెట్టుకుని ఒక అరకప్పు ఆయిల్ పోయాలండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పావు టీ స్పూను జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. 4 ఎల్లుల్లి చితకొట్టేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. తాలింపు సరుకులు వేగాకనండి 4 పచ్చిమిరపకాయలు ఇలా సిరుకులు చేసేసుకోవాలి. వేగిపోయినాయి కదా తాలింపు సరుకులు అన్నీ వేగిపోయాక ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి మిక్సీ పెట్టిన పేస్ట్ వేసేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అలా మగ్గుతూ ఉండగా 1 టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్లు కారం, కొద్దిగా పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ గరం మసాలా పొడి. ఈ మసాలా దినుసులన్నీ ఉప్పు, కారం ఇవన్నీ మనం వేయవలసిన రీతిలో సరిపడి వేసుకుంటేనండి కూర టేస్ట్ వస్తుంది. ఎంత కలిసిలాగా కలిపేసుకునండి. కొరమైన ముక్కలు ఒక్కోటి ఒక్కోటి వేసేసుకో. చాలా బాగుంటుందండి కొరమైన ఇగురు. కొరమైన ఎప్పుడూ ఇగురే వండుకోవాలి, ఇగురే మనకు బాగుంటుంది. ఈ అడుగుది పైది ముక్క ఒకసారి తిరగేసుకునండి. మూత పెట్టేస్తే, స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాలు వదిలేస్తండి, చేప ముక్క అంతా మగ్గిపోతుంది. మసాలా పేస్ట్లో చేప ముక్క అంతా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక్కో ముక్క ఇలా తిరగేసుకుని అడుగుది పైది తిరగేస్తే బాగా మగ్గుతుంది సమానంగా. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ పోస్తే సరిపోతుందండి. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి, ముక్క ఇడిపోతుంది.
మూత పెట్టేసి మళ్ళీ 10 నిమిషాలు వదిలేస్తండి, కూర రెడీ అయిపోద్ది. కొరమేను ఇగురు రెడీ అయిపోయిందండి. కొరమేను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చాలా బాగుంటుందండి, ముళ్ళు తక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంతో రుచికరమైన కొరమేను ఇగురు రెడీ. పైన కాస్త కొత్తిమీర వేద్దామండి. చూడండి ఎంత బాగుందో కొరమేను ఇగురు, చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.